బీటెక్, బీబీఏ మరియు ఎంబీఏ కోర్సులు 15+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీతో పాటు placement guarantee. Kishkindha University, Ballari.
Welcome to Suman TV. Yogi Adityanath భవిష్యత్ భారత ప్రధానమంత్రి అని అందరి నోట వినపడుతున్న మాట. ఎందుకంటే గొప్ప వ్యక్తులు ఎప్పుడు కూడా చరిత్రలో నిలిచిపోతారు. ఆయన కుటుంబం కంటే దేశం ముఖ్యం. 2017లో ఉత్తరప్రదేశ్ ఎలా ఉండేది, 2024లో ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూస్తే 90% కంప్లీట్గా అక్కడ నేర ప్రవృత్తి తగ్గిపోయింది. ఎవరైతే గుండాయిజం చేసే వాళ్ళని ఎన్కౌంటర్ చేసేస్తున్నారు, బాలికలపైన మహిళలపైన అత్యాచారాలు చేసే వాళ్ళని ఎన్కౌంటర్ చేసేస్తున్నారు. బుల్డోజర్ బాబా ఎవరైతే అన్యాయంగా ఆక్రమించుకుంటున్నారో వాళ్ళు కొట్టేసేస్తున్నారు. శాంతి భద్రతలలో ముందుంది. కాబట్టి యూపీ ఈరోజు మినీ ఇండియా. అటువంటి దాంట్లో ఒక సరికొత్త పథకం ఈ దేశానికే మార్గదర్శకంగా ఒక పథకం యోగి గారు ప్రవేశపెట్టారు. అందులో సివిల్ డిఫెన్స్ పేరుతో. ఎందుకంటే భారత సైన్యమే అన్నీ చేయలేదు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ వచ్చినప్పుడు స్వచ్ఛందంగా పాల్గొనడానికి రిటైర్మెంట్ వాళ్ళు కూడా వెళ్ళటం జరిగింది. కాబట్టి యూపీలో ఉన్న పౌరులు కూడా ఈ సివిల్ డిఫెన్స్ పేరుతో ఒక సైన్యంలాగా ఏర్పాటు చేసుకున్న ఇదిలో ఆయన కాల్ఫర్ చేశారు. అంతకుముందు 25 నియోజకవర్గాలు ఉంటుంది, ఇప్పుడు దాదాపుగా 75 జిల్లాల్లో, అంతకుముందు 25 జిల్లాల్లో మాత్రం ఉండేది, ఇప్పుడు 75 జిల్లాల్లో 12 నెలల్లో పూర్తి చేయమని చెప్పి అన్నారు. ఎందుకంటే ఎవరైనా ఔత్సాహికులు ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు, ఆపరేషన్ సింధూర్ లాంటి పక్కనున్న ఉగ్రవాద ఇది వల్ల పాకిస్తాన్ యుద్ధ వాతావరణం తీసుకొచ్చినప్పుడు, లేకపోతే వరదలు వచ్చినప్పుడు, భూకంపం వచ్చినప్పుడు, ఇటువంటి సిచ్యువేషన్స్లో పౌరులు కూడా భాగస్వామ్యం అవ్వచ్చు. దానికి సివిల్ డిఫెన్స్ పేరుతో ఒక సైన్యాన్నే యోగి గారు ఉత్తరప్రదేశ్లో ప్రారంభిస్తున్నారు. అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. ఇది కావాలి, ఎందుకంటే పంజాబ్లో కొంత ప్లేస్లో కొంత ఉండేది. కాబట్టి ఇది యూపీలో దేశానికి ఆదర్శంగా యోగి ఆదిత్యనాథ్ తీసుకుంటున్న ఈ సంస్కరణలు ఒకవైపు గుండాయిజాన్ని అణిచివేశారు, తర్వాత గ్యాంగ్స్టర్లని లేపేసేశారు, క్లీన్ సిటీగా యూపీని తీసుకెళ్తున్నారు. ఒకవైపు వారణాసి, అయోధ్య ఇవన్నీ మనం చూసాం అభివృద్ధి. అదేవిధంగా ఆయనకి ఎప్పుడు దేశం మీద భక్తి తప్పితే కుటుంబం మీద ఆకాంక్ష కూడా లేదు. ఆయన బట్టలు ఆయన స్వయంగా ఉతుక్కుంటాడు, యోగా చేసుకుంటాడు, సాధు స్వభావి. కానీ భవిష్యత్తుగా ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఆయన చేస్తుంది పౌరులు ఒక ఆకాంక్షని, దేశం పట్ల ప్రేమని కనపరుస్తున్నారు యోగి ఆదిత్యనాథ్ గారు. ఈరోజు దేశమే కాకుండా ప్రపంచం అంతా ఆయన వైపు చూస్తుందంటే మనం దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అతి చిన్న వయసులో ఎంపీ అయ్యాడు, అనేక బాధలు పడ్డాడు. ఆయన కళ్ళమ్మటి నీళ్లు పెట్టించారు పార్లమెంట్లో. అదే వ్యక్తి ఎవరైతే నీళ్లు పెట్టించారో వాళ్ళందరూ ఈరోజు లేరు. భయపడే పరిస్థితి. మేము గూండాయిజం చేద్దాం, రౌడీజం చేద్దాం, మేము చెప్పింది వినాలనుకునే వాళ్ళకి అక్కడ కాలం చెల్లింది. యూపీ క్లీన్ సిటీగా రూపాంతరం చెంది. దాంతోపాటుగా ఆయన పెట్టిన సివిల్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో 75 జిల్లాల్లో ఇంప్లిమెంట్ చేయాలన్నారు. 12 నెలల్లో ఇది పూర్తి చేయాలన్నారు. ఇది కనుక పూర్తి చేయగలిగితే యోగి చరిత్రలో నిలిచిపోతారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.